Jyothishmathi engineering కళాశాలకు చెందిన విద్యార్థులు ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలలో ఉద్యోగాలు పొందారని కళాశాల చైర్మన్ జువ్వాడి సాగర్ రావు అన్నారు. karimnagar జిల్లా తిమ్మాపూర్లోని జ్యోతిష్మతి కళాశాల ఆవరణలో ఉద్యోగాలు పొందిన విద్యార్థులను చైర్మన్ అభినందించారు. Nvidia, Cadence, Qualcomm, Target, Infosys, Capgemini, Cognizant, T C S వంటి బహుళజాతి సాంకేతిక సంస్థల్లో భారీ వేతనాలతో ఉద్యోగాలు సాధించారని తెలిపారు. దాదాపు ఇరవై ఐదు బహుళజాతి సంస్థల్లో వందలాది మంది విద్యార్థులకు పైగా ఉద్యోగాలు పొందారని తెలియజేశారు. విద్యార్థుల అభివృద్ధే కళాశాల లక్ష్యంగా నిష్ణాతులైన అధ్యాపక బృందంతో విద్యను అందిస్తున్నామని చెప్పారు. తమ కళాశాలలో యంత్ర విద్యతో పాటు ఏఐ, ఐఓటీ, శాప్ వంటి కోర్సుల్లో మైనర్ డిగ్రీ పట్టా పొందవచ్చని కళాశాల సెక్రటరీ కరస్పాండెంట్ స్మిత్ సాయి అన్నారు. నాలుగవ సంవత్సరం చదువుతున్న విద్యార్థులు జాతీయ హ్యాకథాన్లో పాల్గొని అంతర్జాతీయ వేదికలపై ఇంటర్న్షిప్కు ఎంపికయ్యారని తెలిపారు. కళాశాల సిఈసి విభాగానికి చెందిన నాలుగవ సంవత్సరం చదువుతున్న విద్యార్థులు శరణ్య గజ్జెల, శ్రీలేఖ కూచన, నమ్రత బెల్లం, శ్రీజ చింతకింద రాసిన Python programming for efficient breathomics image processing and analysis అనే పరిశోధన వ్యాసానికి కెనడాలోని ఆల్బర్టాలో ఆగస్టు పద్దెనిమిది నుండి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదున జరగనున్న I triple E Smart World Congress two thousand twenty ఫైవ్లో ప్రదర్శించనున్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల chairman Juvvadi Sagar Rao, secretary correspondent Juvvadi Sumit Sai, dean academic doctor P K Vaishali, విభాగాధిపతులు, అధ్యాపకులు విద్యార్థి బృందానికి అభినందనలు తెలియజేశారు.
ఏ రోజు కానీ నేను విద్యార్థుల కొరకు అడ్మిషన్ల పర్పస్ పిఆర్ఓలను కానీ కమిషన్ ఏజెంట్లను కానీ పెట్టి పిలుచుకున్న రోజు లేదు. విద్యార్థులు వచ్చిన విద్యార్థులకే నేను నేర్పడం జరుగుతుంది. విద్యార్థుల అభివృద్ధే నా యొక్క ధ్యేయం, నా కాలేజీ ధ్యేయం. నేను ఉదయం తొమ్మిదిన్నరకు వచ్చి సాయంత్రం ఏడు గంటల వరకు కూర్చుంటాను. ఏ విధంగా ప లెక్చరర్స్ పనిచేస్తున్నారు, అబ్జర్వేషన్ ఆల్ టైమ్స్ ప్రతి అబ్జర్వేషన్ ఉంటుంది మాది. విద్య ఈ విద్యార్థులు ఇంకా పురోగతి సాధించి అత్యున్నత స్థానాలు సాధించాలని కోరుతున్నాను.
It is the best of all the institutions according to me, and our college management is always supportive and motivating for us, and our college conducts various workshops and skill enhancement programs to enhance our skills, and they will get ready us for being placed in various M N Cs. I thank sincerely everyone for getting me placed in an M N C.
Have conducted so many skill enhancement programs through which we have gained technical knowledge that helped us achieve this job. And from the training, uh, training and placement cell, we have got so much of support and they helped us achieve this.
And also in our college there is C S A P lab, C O E lab. From there we have learned the technology, emerging technology like A I, M L, deep learning and neural networks, artificial and all those. So we have been trained in trending technologies as well. So now we have been boosted confident, like we are like in confident that after reaching without college also, we may try jobs in Bangalore, Chennai or anything with new technologies also. Yeah, thanks to college for training us.